E VARTHA NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో మంగళవారం సేద్యం చలనచిత్ర ఆడియో విడుదల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గోరంట్ల మండలంలోని బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో జరిగిన ఆడియో విడుదల కార్యక్రమాలకు సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జిఎం శేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. GMS గ్యాలరీ ఫిల్మ్స్ అధినేత, నిర్మాత మరియు పారిశ్రామికవేత్త సురేష్ నిర్మించిన సేద్యం చలనచిత్ర ఆడియోను విడుదల చేశారు. రాయలసీమ బ్యాక్గ్రౌండ్గా రైతుల ఆత్మహత్యల యథార్థ గాథను శనివారం చిత్రీకరించి సెప్టెంబర్ ఆరున G M S gallery films YouTube channel ద్వారా విడుదల చేయబోతున్నట్లు నిర్మాత సురేష్ తెలిపారు. చంద్రకాంత్ పసుపులేటి దర్శకత్వంలో రూపొందించిన సేద్యం చలనచిత్రం సినీ హీరో వికాస్, హీరోయిన్ విద్యతో పాటు నటీనటులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, సీనియర్ నాయకులు శంకర్ రెడ్డి, మేద్ర శ్రీనివాసులు, యూనివర్సిటీ భీమ్ లక్ష్మీ నర్సప్ప, సుబ్రహ్మణ్యం, రామ్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మోసాలకు, దళారుల చేతుల్లో మోసపోతూ ఆత్మహత్యలకు పాల్పడడం మనం చాలా చూస్తున్నాం, ముఖ్యంగా ఈ రాయలసీమ జిల్లాలో. మరి దీనిపైన రైతులు ఏ విధంగా మోసపోతున్నారు? ప్రతి అంటే ఏదైనా ఒక వస్తువును తయారు చేసేవాళ్ళు ఆ వస్తువును వాళ్ళు ఆ ధరను వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు చెప్పిన ధరకు మనం ఎక్కడైనా ఆ ధరతో మనం కొంటాం. కానీ రైతు పండించే పంటకు మాత్రం రైతు ధర నిర్ణయించలేని దుస్థితి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఉంది. అయితే అటువంటి అన్యాయాలకు, దళారుల చేతుల్లో మోసాలకు బలై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులకు కూడా ఈ చిత్రంలో నాకున్న సమాచారం మేరకు నేను చూసింది ట్రైలరే. అయితే నా సోదరుడు ఈ చిత్రం నిర్మాత కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని విషయాలు నాకు తెలిసింది నేను చెబుతున్నా. ఈ చిత్రం ద్వారా రైతులు పడుతున్నటువంటి ఈ సమస్యలకు, అంటే ఈ ఆత్మహత్యలు అనేటువంటిది లేకుండా ఏ విధంగా ఒక నెలలో లక్ష రూపాయల ఆ రైతు సంపాదించుకోవచ్చు అనేటువంటి ఒక చక్కటి వారికి ఒక విషయాన్ని దీని ద్వారా వాళ్ళు అందించాలని ఒక ప్రయత్నం చేశారు. అంటే అది వాస్తవ రూపంలో ఎంతవరకు ఉంటుందో ఉండదో అన్నా ఈరోజు రైతుల గురించి ఆలోచించి కమర్షియల్ వాల్యూస్ కాకుండా రైతుల గురించి ఆలోచించి ఇటువంటి చిత్రాలు తీసి ఆత్మహత్యలు అనేటివి మంచిది కాదు. నిజంగా రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. వారికి తగిన సూచనలు సలహాలు ఇచ్చి ఇటువంటి ఆత్మహత్యలు ఇవి జరగకుండా దేశానికి అన్నం పెట్టే రైతు రైతును మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో చేసినటువంటి చేసిన ఈ ప్రయత్నాన్ని చిత్ర నిర్మాత, అద్భుతంగా తీసినటువంటి చిత్ర దర్శకులు చంద్రకాంత్ పసుపులేటి గారిని, అదేవిధంగా ఇటువంటి చిత్రాలను ఎంకరేజ్ చేస్తూ ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించినటువంటి సోదరుడు సురేష్, GMS ఫిల్మ్స్ గ్యాలరీ అధినేత సురేష్ గారికి, అదేవిధంగా ఫిలిం ఫోటోగ్రఫీ విష్ణు గారికి, గాజుల పద్మావతి గారికి.